మేము మా రాయలసీమ నిర్మాణ సమితి ఆధ్వర్యంలో పచ్చని భారత్, పచ్చని రాయలసీమ, పచ్చని మా ఊరు అనే కార్యక్రమం చేపట్టడం జరిగింది. సో దీనికి ప్రధానంగా ఏమంటే మనం ఎక్కడో ఉండి ఇది చేయాల్సిన అవసరం లేదు. మన ఇంటిలో, మన వంటింట్లో ఉన్నటువంటి చింతపండులో ఉన్న విత్తనాలను తీసేసి వాటిని ఇట్లా ఈ రకంగా పెంచి ఎక్కడ ఖాళీ ప్రదేశాలు ఉంటే అక్కడ నాటవచ్చు. సో తద్వారా ఏమంటే చింతతో నిశ్చింతని మనం స్పష్టంగా చెప్పవచ్చు. మరి ముఖ్యంగా మన రాయలసీమలో 70-80 సంవత్సరాల క్రితం వచ్చిన కరువులో కొన్ని వందల ప్రాణాలు నిలబెట్టింది ఈ చింత చెట్లు మాత్రమే. అందులో చింత చిగురు కానీ, చింత పూలు కానీ, చింతపండు కానీ, చింత టేకు కానీ చాలా విలువైనవి. అదే రకంగా మనకు సీజనబుల్గా వచ్చేటువంటి ఈ పళ్ళలోని విత్తనాలు ఏవైతే ఉన్నాయో వాటిని మన పెరటిలోనే లేదా ఈ రకంగా ఈ ప్లాస్టిక్ గ్లాసులో కానీ మన వేస్ట్ దాంట్లో కానీ నాటి మనకు అనుకూలమైన స్కూల్ కావచ్చు, లేదా ధార్మిక సంస్థలు కావచ్చు, లేదా సేవా సంస్థలు కావచ్చు. మేము అనుకున్నది ఏమంటే మనిషిగా మనము 3 పూటలు తింటున్నాం. సో పూటకు ఒక చెట్టు అంటే 7 రోజులకి 21 చెట్లు. ఒక స్కూల్ని ఎన్నుకొని ప్రభుత్వ స్కూల్ అని అక్కడ ఈ చెట్ల నాటాలనేది మా ప్రధానమైనటువంటి ఉద్దేశం. అది కూడా ప్రభుత్వ స్కూల్ అని ఎందుకు అంటున్నామంటే వీటిని ప్రత్యేకించి పోషణ చేయాల్సిన అవసరం లేదు. ఆ మిడ్ డే స్కూల్స్, ఆ మధ్యాహ్న భోజన పథకం ఏదైతే ఆ వంట తయారీకి ఉపయోగించిన నీళ్లు లేదా వాళ్ళు విద్యార్థులు ప్లేట్లు కడిగే నీళ్ళని ఆ చెట్లకు పోయడం ద్వారా ఈ యొక్క మెయింటెనెన్స్ కూడా తగ్గించవచ్చు అనే ఒక ఉద్దేశంతో మేము ఈ కార్యక్రమం చేపట్టాము. మేము తింటున్న ప్రతి ముద్దకి ప్రతి పూట ఒక చెట్టు నాటాలని చెప్పేసి మేము మా రాయలసీమ నిర్మాణ సమితి తరపున నిర్ణయించుకున్నాము. రెండవది, వచ్చే వారం మేము ప్రారంభించబోయేటువంటి మా రాయలసీమ నిర్మాణ సమితి సభ్యత్వానికి సభ్యత్వంతో పాటు వాళ్ళు ఒక చెట్టు నాటుతామని ప్రమాణం చేసి చెట్టు నాటే వారికి మాత్రమే మా సంస్థలో సభ్యత్వం ఇస్తున్నాము. ఇంకొక ముఖ్య విషయము, పోయిన నెలలో వచ్చినటువంటి ఈ హుద్ హుద్ తుఫాన్ వల్ల ఉత్తరాంధ్రలో కొన్ని లక్షల చెట్లు నేలకొరిగిపోయినాయి. సో అక్కడి వాతావరణానికి అక్కడ తట్టుకుని నిలబడే ఒక చింత చెట్లు మాత్రమే. సో మేము మా రాయలసీమ నిర్మాణ సమితి తరఫున ఆల్రెడీ అక్కడ ఉన్నటువంటి కొంతమంది సేవా సంస్థలతో మాట్లాడాము. అక్కడికి మనము మన రాయలసీమ తరఫున ఒక 200 నుండి 500 చెట్లను తీసుకెళ్ళి అక్కడ మన ప్రాంతం నుండి వారికి ఆ పర్యావరణం కాపాడడానికి మా వంతుగా మేము ఇక్కడ నుండి ఒక 200 నుండి 500 చింత చెట్లను మేము తీసుకెళ్తున్నాము. అదే రకంగా ఇంకా ఎవరైనా చెట్లను ఇవ్వాలనుకుంటే మా ఆఫీసుకు తెచ్చిస్తే వారి తరపున తీసుకెళ్ళి అక్కడ మేము నాటి వస్తాము. అలా కాదు విత్తనాలు ఇస్తామన్నా కూడా ఆ ఇచ్చేటువంటి విత్తనాలు వాళ్ళ పేర్ల పైన అక్కడ ఉన్నటువంటి సేవా సంస్థలకు ఇచ్చి అక్కడ ఆ పర్యావరణం కాపాడడానికి మన రాయలసీమ వంతున మేము కృషి చేస్తున్నాము. దీనిలో ప్రతి ఒక్కరు కూడా భాగస్వాములు కావాలని చెప్పి మేము కోరుకుంటున్నాము. ఇది ఒక ప్రజా ఉద్యమంగా ముఖ్యంగా అంతరించిపోతున్నటువంటి ఈ చెట్లను కావచ్చు ఇష్టానుసారంగా ఇది చేసేసి ఎంతో విలువైన అంటే ఒక చెట్టు మనిషికి ఎంత మనకు ఆక్సిజన్ నుండి మనకు తిండి ఇస్తుంది కాబట్టి మనం మూడు పూటలు తింటున్నామంటే ఆ ప్రకృతి ఇస్తుంది. సో అందుకు సింబాలిక్గా పూటకు ఒక చెట్టు అనుకుంటున్నాం. అంటే మనం తినే ప్రతి ముద్ద కూడా మనకు ప్రకృతి ఇస్తుంది. అందుకోసం అని చెప్పేసి ఈ కార్యక్రమం చేపట్టాము. ఇది చాలా పెద్ద కార్యక్రమము. సో ఇందులో కేవలం మేము మాత్రమే కాదు, ప్రతి ఒక్కరు భాగస్వాములు కావాలి, ఈ దిశగా రావాలి. రెండవది, మేము సీడ్ బ్యాంక్ ప్లాన్ చేస్తున్నాం. అంటే మన ఇళ్ళలో తినేటువంటి రేగి పళ్ళు కావచ్చు, మామిడి టెంకలు కావచ్చు, సీజన్లకు వచ్చేటివి సీతాఫలాలు కావచ్చు, తిని కాలువలో పారేసి లేదా దాన్ని తీసుకు ఒక డస్ట్బిన్లో పారేసే కంటే వాటిని కాస్త కడిగి మీరు మీ అడ్రస్ చెప్తే మేమే వచ్చి ఆ విత్తనాలు కలెక్ట్ చేసుకొని ఎక్కడెక్కడైతే ఖాళీ ప్రదేశాలు ఉంటాయో అక్కడ ఈ చెట్ల నాటాలనేది మేము ప్రధానమైనటువంటి మా యొక్క రాయలసీమ నిర్మాణ సమితి తరపున మేము పెద్ద ఎత్తున చేపడుతున్నాము. వచ్చే వర్షాకాల ప్రారంభానికంతా ఒక 2-3 లక్షల విత్తనాలు సేకరించి వాటిని శుద్ధి చేసి ఈ ఎక్కడ ప్రభుత్వ బంజరు భూములు లేకపోతే రోడ్ల పక్కల వీటిని నాటాలనేది. ఎందుకంటే రోడ్ల విస్తీర్ణ అభివృద్ధి మేము అడ్డుకోవడం లేదు, కానీ సేమ్ టైం ఉన్న చెట్లను నరికేస్తున్నాం. అది చాలా బాధ కనిపిస్తుంది. ముఖ్యంగా చెట్లు నాటిన ఒక 3-4 సంవత్సరాలకి పైన ఉండే కరెంటు తీగలు అడ్డం వస్తుందని చెప్పేసి మళ్ళీ వాటిని నరికేస్తున్నాం. అంటే కాస్త ప్రీ ప్లాన్డ్గా చేయగలిగితే ఈ పర్యావరణాన్ని రోజు రోజుకు పెరిగిపోతున్న భూతాపాన్ని ఇది చేసుకోవచ్చు.